Hi friends, welcome back to my channel Chathurya Telugu Vlogs. ఈరోజు వీడియో చూడండి. ఇక్కడ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ మా సిస్టర్స్ నలుగురం కలిసి అయితే క్రిస్మస్ షాపింగ్ అయితే చేసాము. అదేవిధంగా క్రిస్మస్ రోజు కూడా మేము అనేది ఏ విధంగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, మేమైతే నలుగురం అక్క చెల్లెళ్ళమండి. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం కూడా ఒకేసారి క్రిస్మస్ సెలబ్రేషన్స్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కాబట్టి ఈరోజు సెలబ్రేషన్స్ వీడియో మొత్తం కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు వీడియో మొత్తం అయితే నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మేమైతే ఇంట్లో ఏ విధంగా ఉంటాము అనేసి వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఏ తప్పుగా అయితే కామెంట్స్ అయితే పెట్టకండి.
హలో గాయస్, ఈరోజు మేము ఇక్కడ ఈరోజు క్రిస్మస్ సంబరాలు చేసుకుంటున్నాం. మా పిన్ని పాలు కలుపుతుంది. Boost with Boost Boost. Hi. A YouTube channel owner owner owner. And ఇక్కడ హడావిడి చూడండి. ఇక్కడ అన్ని సగం సగం పనులే, ఇల్లు అన్ని కోసుకోలేదు ఇంకా. ఈమె చిన్న వాళ్ళ అక్క అనుకుంటా, యూట్యూబ్ ఛానల్ వాళ్ళ అక్క. ఈమె పెద్ద అక్క, వాళ్ళ మమ్మీ. వీడి చాయ్ కావాలంట. యూట్యూబ్ ఛానల్ వాళ్ళ చిన్న కొడుకు అవుతాడు. గాయస్, ఇది మొత్తం మా పిల్లల బ్యాచ్ గాయస్. ఇది అందరికన్నా చిన్నాడు, ఏ పెద్ద మెంటల్ది. ఏమో యూట్యూబ్ ఛానల్ ఓనర్ వాళ్ళ కూతురు. ఆమె కూడా కూతురు అయింది, వాళ్ళ అక్కల కూతురు, ఈమె చెల్లెళ్ళ కూతురు. ఈడ వాళ్ళ కొడుకు ఏ తర్వాత యూట్యూబ్ ఛానల్ హ్యాండిల్ చేసే కొడుకు. యూట్యూబ్ ఛానల్ ఓనర్ వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ కూతురు. పాపం నైట్ జ్వరం వచ్చి ఇంజక్షన్ చేయించుకుని వచ్చి పాపం ఫోన్కుంది. ఇక్కడ వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకుని భరించలేక అరుస్తున్న మమ్మీ. ఈ పిల్ల ఉంది కుంటామే, పాపం నైట్ కింద పడిందంట, కాలు దెబ్బ. ఈమె మా చిన్న పిన్ని అందరికీ అలా నలుగురు ముగ్గురు కూతుర్లు ఒక కొడుక్కి పాలు పోషిస్తుంది.
ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ అయితే పొద్దున్నే చికెన్ కర్రీ అలాగే గారెలు అయితే వేసేసుకొని పిల్లలకి పెద్దవారికి అందరికి కూడా టిఫిన్లోకి గారెలు చికెన్ అయితే చేసేసుకున్నాము. ఈ విధంగా అయితే మా అక్క చికెన్ అయితే కర్రీ చేస్తుంది. ఇక్కడ మొత్తం వంట కూడా మా అక్కే చేసిందండి, మా పెద్ద అక్క. ఇక్కడ చూడండి, చికెన్లోకి పసుపు, టమాటోస్ అన్నీ కూడా మనం కర్రీ అయితే అందరూ ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగానే చేసింది అనేసి నేనైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఎక్కువగా కొంచెం కొంచెం అయితే షూట్ చేసి వీడియో అనేది మీకు పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ టమాటోస్లో వేసేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కారం వేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తుంది. ఇక్కడ మా అక్క ఒక సైడు కూర వండుతుంటే మా అమ్మ ఇక్కడ వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే మటన్ అయితే కట్ చేస్తుందండి. చూడండి, ఈ విధంగా మా అమ్మ అయితే మటన్ ఈ విధంగా కట్ చేస్తూ ఉంది. అటు సైడ్ అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో మటన్ అనేది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయకుండా ఈ విధంగా అయితే మొత్తం మనకి కండకండలాగా ఈ విధంగా అయితే కట్ చేసి పెద్దగా ఇచ్చేస్తారు. తర్వాత మనం ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ విధంగా చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి.
తిరుగు జున్ను, జున్ను,
చూడండి, ఇక్కడ కట్ చేస్తున్నప్పుడు మా కొడుకు వాళ్ళ కూతురు అయితే ఇక్కడ వచ్చి రెడీ అయ్యి వచ్చేసింది ఆడుకోవడానికి. వాళ్ళ అమ్మ వాళ్ళు కొంచెం చర్చికి వెళ్తుంటే ఇక్కడైతే వచ్చేసి వెళ్ళింది.
జున్ను, అది జున్ను దానికి ఎటు చూస్తున్నావు జున్ను, జున్ను.
చూడండి, ఇక్కడ మా సిస్టర్, లాస్ట్ సిస్టర్ నాలుగో అమ్మాయి వచ్చేసి ఇక్కడ బౌల్స్ అయితే క్లీన్ చేస్తుంది. చూడండి, ఇక్కడ మేము నలుగురం అక్క చెల్లెళ్ళమని చెప్పాను కదండి. నలుగురం అక్క చెల్లెళ్ళకు కూడా మనము ఒకేసారి కలుసుకుందాం అనేసి ఈరోజు ఫెస్టివల్ రోజు అయితే అందరం కూడా ఇక్కడికైతే వచ్చాము. వచ్చి సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నాము.
మా పిన్ని ఇప్పుడే తిట్టింది, అంటులు తోముతుంది, కడుగుతుంది, అయిపోయింది. ఇప్పుడు కింద అంటులు తోమిన బండ కడుగుతుంది. ఈమె ఈ నలుగురికి యజమాని. ఈమె పెద్ద కూతురు, చిన్న కూతురు లోపల ఉంది. ఈమె చాలా చిన్న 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 కూతురు, ఈమె రెండో కూతురు. ఇందాక అందరు పిన్నిలు రాలేదు, ఇప్పుడు ఒక పిన్ని. ఆమె ఇందాక చూపించిన పెద్ద యజమాని, పెద్ద కూతురు, తర్వాత కూతురు, తర్వాత కూతురు, ఇందాక చూపించిన ఈమె చిన్న కూతురు వాళ్ళ కొడుకు, చిన్న కొడుకు, అందరికన్నా లాస్ట్ కొడుకు ఈడే, లాస్ట్ మనవడు. ఏమకు లాస్ట్ మనవడు ఈడే.
ఇక్కడ మా అక్క వచ్చేసి చికెన్లో పసుపు, కారం అనేది యాడ్ చేసేస్తుంది. యాడ్ చేసిన తర్వాత దానికి తగ్గట్టుగా అయితే వాటర్ వేసేసి కాసేపు అయితే మూత పెట్టేసుకొని మనము లాస్ట్కి అయితే దీంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా కొబ్బరి పొడి వేసేసుకొని మనము కాసేపు మగ్గనిచ్చుకుంటే కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది.
చూడండి, ఇక్కడ వాటర్ అనేది కొంచెం యాడ్ చేసింది. కర్రీకి తగ్గట్టుగా ఆ వాటర్ అనేది గారెలోకి మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే కర్రీ అయితే మాకు ప్రిపేర్ అయితే చేసింది. చూడండి, ఇప్పుడు దీంట్లో కొద్దిగా అయితే కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తుంది. దీంట్లో కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసింది. చూడండి, ఇక్కడ కర్రీ ఎక్కువ అనేసి 2 ప్యాకెట్స్ అనేది చికెన్ మసాలా పౌడర్ వేసేసింది. ఇప్పుడు మనకి చికెన్ కర్రీ అయితే మొత్తం పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయినట్లే అండి. లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటే మనకి చికెన్ కర్రీ అనేది మొత్తం రెడీ అయిపోతుంది. ఇక్కడ మా పెద్ద బావ అండి, మా పెద్ద బావ కొంచెం కర్రీ చేస్తుంటే వచ్చి చూస్తూ ఉన్నాడు. ఇక్కడ కర్రీ అయితే అయిపోయిన తర్వాత లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసింది. యాడ్ చేసిన తర్వాత ఇంకా గారెలు వేసేయడానికైతే ఈ కర్రీ దింపేసిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద అనేది బాండి పెట్టేసి దాని మీద ఆయిల్ అనేది వేసేసి గారెలు అయితే వేయటానికి ఆయిల్ అనేది రెడీ చేసేసింది. ఇక్కడ చూడండి, ఈరోజు వంట మొత్తం కూడా మా పెద్దక్కే చేసింది. ఇక్కడ మా అక్క గారెలు కూడా వేసేసింది. ఒక పక్క గారెలు వేస్తూనే ఉంటే పిల్లలు కూడా తినేసారండి. నలుగురు అక్క చెల్లెల పిల్లలు వచ్చేసి ఒక 11 మెంబర్స్ వరకు అయితే ఉన్నారు. చూడండి, ఈ 11 మెంబర్స్ తిన్న తర్వాత అందరం పెద్దవాళ్ళం కూడా తినేసేసాము. ఇక్కడ మా అక్క గారెలు వేస్తుంటే మా అమ్మ వచ్చేసి గారెలు అనేది సైడ్ నుంచి తీసేస్తుంది. మేమేమో మా పిల్లలకి వాళ్ళకైతే పెట్టుకుంటూ ఉన్నాము పక్కన. చూడండి, ఈ విధంగా మనకి ఉన్న పిండి మొత్తం కూడా మా అక్క వాళ్ళైతే గారెలు అనేది వేసేసారు. ఈ విధంగా వేసిన తర్వాత గారెలు మళ్ళీ లంచ్లోకి అయితే మటన్ అయితే ప్రిపేర్ చేసింది. లంచ్లోకి మటన్ ప్రిపేర్ చేసిన తర్వాత మధ్యాహ్నం అయితే కొంచెం పాయసం అనేది పాయసం పెడదామనేసి పాయసం కూడా ప్రిపేర్ చేసింది. నేను పాయసం అలాగే లంచ్లోకి అయితే బిర్యానీ చేసింది. కాకపోతే అది వీడియో అనేది షూట్ చేయలేదు, అందుకనేసి ఆ వీడియో పెట్టలేదు. ఆ క్లిప్స్ అయితే నేను ఇక్కడ యాడ్ చేయలేదు. మొత్తం గారెలు, చికెను, అదేవిధంగా మటను, మనకి పాయసం, అలాగే పిల్లలు రెడీ అయ్యి జడలు వేసుకున్నది కూడా వీడియో అనేది మీతో షేర్ చేశాను.
వీడియో అనేది నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే నేను వీడియో అనేది మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసి వీడియో అయితే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీకైతే ఒకసారి కంపల్సరీగా అయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ మటన్ కర్రీ అనేది మొత్తం నేను వీడియో షూట్ చేయలేదు, అందుకని కొంచెం క్లిప్స్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ పాయసం మటుకు వీడియో క్లిప్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను మీకు. ఈ పాయసం అనేది మీకు ఎంతమంది చేస్తారో మీ ఇంట్లో, అలాగే మీకు ఎంతమందికి ఇష్టమో అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, పాయసం అయితే పాలు కాగబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే పాలు మనకి బాగా చల్లారిపోవాలండి. పాలు చల్లారిన తర్వాతే మనం పాయసంలోకి పాలు అనేది కలుపుకోవాలి. ఈ విధంగా మనకి తగ్గట్టుగా వాటర్ అయితే పెట్టేసుకొని దీంట్లో సగ్గుబియ్యం అనేది వేసేసుకొని మనము బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మనం చేసే ముందు కాసేపు అయితే నానపెట్టేయాలి. చూడండి, ఈ విధంగా నానపెట్టేసుకున్న తర్వాత మనము ఈ విధంగా మనం పొయ్యి మీద పెట్టేసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసేటప్పుడు బాయిల్ చేసిన తర్వాత ఇక్కడ నేను మక్కొచ్చేసి దాంట్లోకి అయితే డ్రై ఫ్రూట్స్ అనేది ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టింది. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన తర్వాత దీంట్లోనే మనకి సేమియా, మనం ఎంత సేమియా అయితే యాడ్ చేసుకోవాలనుకుంటామో అంత సేమియా అయితే దీంట్లో వేసేసుకొని మనము కొంచెం మనకి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి సేమియా. చూడండి, ఈ విధంగా సేమియా ఫ్రై అయిన తర్వాత సేమియా తీసేసి మళ్ళీ మనకి సగ్గుబియ్యం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్లో అనేది మొత్తం సేమియా అనేది ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సేమియా కూడా మనకి బాగా ఉడకాలండి. సేమియా ఉడికిన తర్వాత మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేసిన తర్వాత సేమియా సగ్గుబియ్యం అనేది ఉడకదు కాబట్టి ముందుగానే మనము ఈ ఉడికిన తర్వాతనే మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లము సగ్గుబియ్యం మొత్తం సేమియా సగ్గుబియ్యం మొత్తం ఉడికాయి అనేసి బెల్లం కూడా ఈ విధంగా అయితే యాడ్ చేస్తుంది. చూడండి, ఈ విధంగా బెల్లం యాడ్ చేసిన తర్వాత బెల్లం సరిపోతే లాస్ట్కి అయితే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసింది. మన ఇష్టం అండి, మనం బెల్లంతో చేసుకోవాలనుకుంటే బెల్లంతో చేసుకోవచ్చు, అదేవిధంగా షుగర్తో అయినా సరే మనము ఈ పాయసం అయితే రెడీ చేసుకోవచ్చు.
చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా అయితే మనకి సరిపోయిందా లేదా అన్నట్టుగా చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మొత్తం ఒకసారి వేసేసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది ఎక్కువగా అవుతుందనేసి కొంచెం ఇక్కడ స్వీట్ అనేది చూస్తూ కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసింది. అలాగే దీంట్లో మనకి యాలక్కాయల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాలక్కాయ పౌడర్ యాడ్ చేసిన తర్వాత దానికి స్వీట్ అనేది చూసిన తర్వాత దీంట్లో మనము కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోండి. మనకి ఈ పాలు చల్లారిన తర్వాతే ఈ మనకి మనం ముందుగా సగ్గుబియ్యం, సేమియా, బెల్లం ఉడికించుకున్నాం కదండి, దాంట్లో అనేది పాలు అనేది ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టేసుకోవద్దండి. ఈ విధంగా మనం పక్కకు పెట్టేసిన తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత మనము ఈ విధంగా పాలు కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే మనము ఈ సేమియా సగ్గుబియ్యంలోకి పాలు అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సేమియా మీకు ఎంతమందికి ఇష్టమో అదే విధంగా మీరు ఎంతమంది చేస్తారో అనేది కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. చూడండి, లాస్ట్కి వచ్చి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేస్తుంది. మనకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత సేమియా తింటే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. చూడండి, కొంచెం మనకి సేమియా అనేది చల్లారిన తర్వాతే బాగుంటుందండి. వేడివేడిగా తినే కన్నా కూడా మనకి కొంచెం సేపు చల్లారిన తర్వాత సేమియా తింటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, సేమియా అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇక ఇక్కడైతే పిల్లలు హెయిర్ స్టైల్స్ అయితే వేసుకోవటం, తర్వాత రెడీ అవ్వటం, లంచ్ చేయటం అవన్నీ ఉంటాయి. వీడియో అనేది మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.